హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. నేనైతే మెచ్యూర్ అయినప్పుడు మా పద్ధతులు ఆచారాలు ఎలా ఉంటామన్నవి షార్ట్ వీడియో అయితే పెట్టాను కానండి, ఫుల్ వీడియో పెడతాను. ఇప్పుడు వరకు అయితే పెట్టడానికి కుదరక పెట్టలేదండి, ఇప్పుడైతే పెడుతున్నాను. మాలో మెచ్యూర్ అయిన రోజున అమ్మాయిని కూర్చోబెట్టడానికి మేనమామ ఎంత దూరం ఉన్నా సరే వచ్చేంత వరకు కూర్చోబెట్టరండి. మేనమామ వచ్చిన తర్వాత ఆకులు కొట్టిన తర్వాత కూర్చోబెడతారండి. పొలంలోకి వెళ్ళి తాడి చెట్టు 5 ఆకులు కొట్టుకొస్తాడండి మేనమామ. కొట్టుకొచ్చిన తర్వాత ఐదుగురు పేరెంటాళ్ళతో ఆకులని వేయించి అమ్మాయిని అయితే కూర్చోబెడతారండి. కూర్చోబెట్టిన తర్వాత ఒక 5 పసుపుండ్లు అనేవి ఇచ్చి అమ్మాయికి ముందు నుంచి వెనక్కి అయితే వేయిస్తారండి. అలా వేయించిన తర్వాత ఊరంతా కూడా బొట్లు పెట్టి పిలిచి అందరినీ కూడా నానబాలకి పిలుస్తారండి. ఇలా పిలిచిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మాయికి అక్షింతలు వేసి నానబాలు అయితే తీసుకుని వెళ్తారండి. తర్వాత మొత్తం మాకైతే మెచ్యూర్ అయిన రోజున కూడా భోజనాలు పెట్టుకుంటారండి. మాలో మెచ్యూర్ అయినప్పుడు కోడిగుడ్డు భోజనాలు అనేవి ఎప్పటి నుంచో ఆచారంగా వస్తున్నదండి. ఇలా ఎవరు ఓపిక తగ్గట్టు వాళ్ళైతే పెట్టుకోవాలండి. కంపల్సరీ తక్కువలో పెట్టుకునే వాళ్ళు తక్కువ మందికైనా పెడతారండి కనీసం, లేదంటే ఎక్కువగా పెట్టుకునే వాళ్ళు ఎక్కువ పెడతారు. ఎలా పెట్టుకున్నా సరే కంపల్సరీ కోడిగుడ్డు భోజనాలు అయితే పెట్టాలండి. ఈ మధ్యలో మూడో రోజున కానీ ఐదో రోజున కానీ కావుళ్ళు అనేవి పెడతారండి. పిల్ల అమ్మమ్మ గారు, అలానే నాన్నమ్మ గారు, అలానే పిల్ల మేనమామ కూడా కావుళ్ళు అనేవి పెడతారండి. ఈ రోజున అమ్మమ్మ గారు బూర్లు ఇవన్నీ కలిపి కావుళ్ళు అయితే పెట్టారండి. చూసారా, పెద్ద పెద్ద కడాయిలతో బూర్లు అయితే వండి పెట్టారండి. అరటిగెల, పరమాన్నం, బట్టలు అన్ని కూడా పెడతారండి. ఇవి గజ్జికాయలని వాళ్ళ పెద్దమ్మ గారు చేశారంటండి. వాళ్ళ పెద్దమ్మ గారు ఇవన్నీ కూడా కొనకుండా ఇంటి దగ్గరే రెడీ చేసి పెట్టారంట. 11 రకాల స్వీట్స్ కానీ, 9 రకాలు కానీ, లేదా కనీసం ఒక 5 రకాల స్వీట్స్ అయితే ఆ రోజు ఊరంతా పంచి పెడతారండి. అలానే ఆ రోజు కావుల రోజున కూడా భోజనాలు అనేవి పెడతారండి. ఆ రోజు కూడా కంపల్సరీ కోడిగుడ్డు వేస్తారండి. అలానే చికెన్ కర్రీ వండుతారండి. మాది తూర్పుగోదావరి జిల్లా అండి. మా సైడ్ పద్ధతులు అయితే ఇలా ఉంటాయండి. అలానే మా బంధువులు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఉన్నారండి. కానీ మా వాళ్ళ పద్ధతులు మాకులాగా ఉండవండి, వాళ్ళ పద్ధతులు అనేవి వేరేగా ఉంటాయండి. ఈ చాప అనేది, చాప అంటే ఈ తాటాకులనే చాప అని అంటారండి మాకు. ఆరో రోజున కానీ, ఎనిమిదో రోజున కానీ, 10వ రోజున కానీ ఎత్తుతారండి. ఎత్తిన తర్వాత మళ్ళీ పెద్ద ఫంక్షన్ అనేది కూడా చేస్తారండి. అప్పుడు కూడా భోజనాలు ఉంటాయండి. ఫంక్షన్ అయితే బాగానే చేస్తారండి. బిర్యానీ, చికెన్ బిర్యానీ ఎవరు ఓపిక తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారండి. కంపల్సరీ 3 సార్లు అయితే మాత్రం భోజనాలు అయితే కంపల్సరీ పెడతారండి. ఆ పద్ధతులు ఆచారాలు అనేవి ఇలా ఉంటాయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, అలానే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.